నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సరిగ్గా పదేళ్ల క్రితం విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, ఉద్యమకారులు, రాజకీయ నాయకులు, చిన్న పెద్ద అని తేడా లేకుండా మహిళలు, మగవారు ప్రతి ఒక్కరూ కూడా పోరాడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకి ఈ జూన్ రెండుతో సరిగ్గా పదేళ్లు పూర్తవుతుంది. దశాబ్ది కాలం పూర్తవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్. దీనికోసం స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే అనేక కాంట్రవర్సీలు కూడా పుట్టుకొస్తున్నాయి. సో నేను దేని గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఒకటి వచ్చేసి తెలంగాణ emblem, మరొకటి వచ్చేసి తెలంగాణ గీతం. ఈ రెండింటికి సంబంధించి అనేక రకాల కాంట్రవర్సీలు పుట్టుకొస్తున్నాయి. దీనికి సంబంధించి కామెంట్లు చేస్తున్న వాళ్ళలో చాలామంది brs శ్రేణులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే emblem విషయంలో ఒక కాంట్రవర్సీ క్రియేట్ అయిందో ఆ ఎంబ్లెమ్కి నాకు ఓ ప్రత్యేక అనుబంధం ఉంది. అదేంటో నేను ఒకసారి వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇందులో ఉంది నేనే. ఇక్కడ క్వశ్చన్ చూస్తే which of the following is not a part of Telangana state emblem. So Telangana ఎంబ్లెంలో ఏదైతే ఏ ఈ నాలుగిట్లలో ఏది కనిపించదు అనేది వాళ్ళు అడిగిన ప్రశ్న అనమాట. నేను అప్పుడు గోల్కొండ ఫోర్ట్ చెప్పడం జరిగింది. Correct answer. నాకు మూడు లక్షల ఇరవై వేల రూపాయల చెక్ కూడా వచ్చింది. నాకు మొదటి చెక్ మీలో ఎవరు కోటీశ్వరుడిలో వచ్చిన మొదటి చెక్ అనమాట ఇది. సో నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఆ లోగోకి నాకు. సో ఆయన నాకు ఇస్తున్న మొదటి చెక్ మూడు లక్షల ఇరవై వేల రూపాయలు. ఎస్, సో మూడు లక్షల ఇరవై వేల రూపాయలు నేను సాధించుకున్న మొదటి ప్రశ్న అది. సో దానికి సంబంధించి ఈ ఎంబ్లెంలో అంటే తెలంగాణ ఎంబ్లెంలో కనిపించని కట్టడం ఏది అని చెప్పేసి అడిగారు. సో మనకు కనిపించేవి చార్మినార్, అలాగే కాకతీయ కళాతోరణం, the lion capital of India. అది కాకుండా గోల్కొండ ఫోర్ట్ ఆప్షన్ ఇచ్చారు. సో నేను ఆ ఆప్షన్ని చూస్ చేసుకోవడం వల్ల నాకు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కూడా వచ్చాయి. సో ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నాను అంటే తెలంగాణ emblem అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఈ మూడు మాత్రమే. కానీ ఇప్పుడు ఎంబ్లెమ్ని మార్చేస్తున్నారు. ఎందుకయ్యా అనంటే కారణం ఏం చెప్తున్నారంటే కాకతీయ కళాతోరణం అనేది కాకతీయ సామ్రాజ్యపు రాచరికానికి సంబంధించిన ఓ గుర్తు అని, చార్మినార్ వచ్చేసి నైజాం ప్రభువుల రాచరికానికి సంబంధించిన గుర్తు. సో రాచరికపు అంచుల నుంచి విముక్తి కావటం కోసమే తెలంగాణని కొట్లాడి సాధించుకున్నాము. మరి ఇప్పుడు మరి ఆ రాచరికానికి సంబంధించిన సింబల్స్ని ఎలా లోగోలో ఉంచుతాము అని చెప్పేసి ఈ కారణం చేత ఈ రెండు లోగోలు కనిపించకుండా తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా లోగోని డిజైన్ చేపిస్తున్నామని చెప్తున్నారు. అసలు పదేళ్ల నుంచి ఎలాంటి సమస్య లేనప్పుడు ఇప్పుడు ఉన్నట్టుండి లోగోని మార్పించాల్సిన అవసరం ఏంటి? మరీ ముఖ్యంగా కళాతోరణం అంటే కాకతీయ కళా వైభవానికి చిహ్నం అది. ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలకి, ముఖ్యంగా ఇంకా చెప్పాలి అంటే కొన్నేళ్ల క్రితం కాకతీయ కళా వైభవం అని ఒక సాంస్కృతిక కళా కళకి సంబంధించిన ఒక పెద్ద ఈవెంట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఓరుగల్లు ప్రాంతంలో, వరంగల్లో. సో చాలా ప్రత్యేకమైన తోరణం అది. సో దాన్ని తీసేయాలి అని చెప్పేసి ఇప్పుడు అనుకోవటం అనేది కరెక్ట్ కాదు అని చాలామంది చెప్తున్నమాట. ఇక చార్మినార్ విషయానికి వస్తే ఎస్, కట్టించింది నిజాం ప్రభువులే అయినప్పటికీ కూడా దానికి ఒక కారణం ఉంది. ఆ సమయంలో అంటే పదిహేను వందల తొంభైల కాలంలో, ఎనభై తొంభైల కాలంలో కలరా వ్యాధి వచ్చినప్పుడు కలరా వ్యాధి నుంచి విముక్తి పొందిన తర్వాత దానికి గుర్తుగా చార్మినార్ని కట్టారే తప్ప నిజాం ప్రభువుల గుర్తుగా అయితే కాదు. ఏదైనా హైదరాబాద్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది చార్మినార్ అంతే. ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే హైదరాబాద్లో మీకు ఏం తెలుసు అని అంటే ప్రతి ఒక్కరు చెప్పే మాట చార్మినార్. మరి అలాంటి చార్మినార్ని తీసేయటం, కాకతీయుల కళావైభవం ఉట్టిపడేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటటువంటి కళాతోరణాన్ని తీసేయటం అనేది ఇప్పుడు కరెక్ట్ కాదు అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నమాట. మరి దీన్ని ఎందుకు ఈయన తీసేయాలి అనుకుంటున్నారు అనేది తెలీదు. అయితే congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పూర్తిగా కక్ష సాధింపు రాజకీయాలే చేస్తుంది. ముఖ్యంగా ఆర్టీఓలో టీఎస్ని తీసేసి టీజీని పెట్టడం అనేది, అంటే తెలంగాణ స్టేట్ అని తో స్టార్ట్ అయినటువంటి దాన్ని తర్వాత టీజీకి మార్పించటం అనేది, తర్వాత ఈరోజు ఎంబ్లెంలో అనేక మార్పులు చేయటం అనేది. సో ఓవరాల్గా చూస్తున్నట్లయితే సో మనం ఎంబ్లెం ఒక్కసారి చూద్దాము. సో ఇలా ఉంటుంది కళాతోరణం, తర్వాత మధ్యలో చార్మినార్, ఆ తర్వాత పైన Ashoka, the lion capital of Ashoka కూడా ఉంటుంది. సో మరి ఇప్పుడు ఒకవేళ మాట్లాడాలి అంటే the lion capital of Ashoka ఇది కూడా మనం అశోకుడి నుంచి తీసుకున్నదే కదా. సో అశోకుడు కూడా రాచరిక పాలన అని అంటామా? మరి ఇది కూడా తీసేస్తారా? మరి ఎలా ఉంటుంది? సో అసలు ఎలాంటి లోగో వస్తుంది అనేది కూడా ఇప్పుడు అందరూ ప్రశ్న ప్రశ్నలు వేస్తున్నారు. సో అసలు లోగో మార్పిడి అనేది తప్పు అనేది కూడా మాట్లాడుతున్నారు. సో ఇది ఒక కాంట్రవర్సీ అయితే, మరొక కాంట్రవర్సీ వచ్చేసి తెలంగాణ గీతం. అయితే ఇక్కడ మనం రేవంత్ రెడ్డి గారికి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే ఎవరైతే brs శ్రేణులు ఇప్పుడు తెలంగాణ గీతం పైన తెలంగాణ గీతాన్ని ఓ ఆంధ్ర వ్యక్తికి ఇచ్చి మ్యూజిక్ డైరెక్ట్ చేపిస్తున్నారు, ఓ కీరవానికి ఇవ్వటం ఏంటి, తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ డైరెక్టర్స్ లేరా, తెలంగాణలో సంగీత కళాకారులు లేరా, మరి బయటి వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, ఆంధ్ర వాళ్ళకి మరోసారి అవకాశం ఎందుకు ఇస్తున్నారు, ఇది తప్పు అని చాలామంది ఖండిస్తున్నారు. మరి ఇలా ఖండించే వాళ్ళు పదేళ్ల నుంచి అసలు తెలంగాణ గీతం ఎందుకు లేదు అని ఎందుకు ప్రశ్నించలేదు, తెలంగాణ గీతం ఏమైంది అని ఎందుకు ప్రశ్నించలేదు? అఫీషియల్గా ఏ రోజైనా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఏ రోజైనా తెలంగాణ గీతం ప్లే చేశారా? అసలు జరిగిందే లేదు. కానీ ఈ రోజు అందరూ వచ్చి ఒక ఆంధ్ర వ్యక్తికి ఇచ్చి ఎందుకు ఈ సంగీతాన్ని డిజైన్ చేపిస్తున్నారు, ఎందుకు ఈ సంగీత రూపకల్పన చేపిస్తున్నారు, ఎంఎం కీరవానికి ఎందుకు ఇచ్చారు, ఓ ఆస్కార్ అవార్డు విన్నర్కి ఇవ్వటం తప్పు అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నమాట. మరి ఇదే విషయం పైన ఎమ్మెల్యే అంటే brs ఎమ్మెల్యే అయినటువంటి రసమయి బాలకిషన్ గారిని అడిగితే ఆయన ఎలాంటి కళాకారుడో తెలుసు, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన ఎంత సేవ చేశాడో కూడా తెలుసు. మరి ఆ వ్యక్తిని అంటే ఎక్స్ఎమ్మెల్యే అడిగితే ఆయన ఏం చెప్తున్నారంటే, ఆ సమయంలో అందెశ్రీ గారు ఆ పాటలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అంటే అంగీకరించలేదట. ఈ కారణం చేత ఆ పాటని అఫీషియల్గా తెలంగాణ గీతంగా చెప్పలేకపోయాము అనే మాట చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? తెలంగాణకి ఒక రాష్ట్రానికి ఒక గీతం ఉండాలి అన్న సంగతి అయితే అందరికీ తెలిసిందే కదా. ఏమైపోయింది, ఎందుకు దాని గురించి మాట్లాడలేదు? అండ్ దాంట్లో ఉన్న పాటకి సంబంధించి లిరిక్స్ ఏముంటాయి ఏంటి అనేది తెలియకముందే దాంట్లో అయితే కాకతీయ కళా వైభవం ఉండొచ్చు, నిజాం ప్రభువుల గురించి ఉండొచ్చు, కానీ లోగోలో మాత్రం ఉండకూడదా అంటూ అప్పుడే ప్రశ్నలు వేస్తున్నారు. సో లోగోకి సంబంధించి ఈవెన్ అంటే నాకు ఏదో మీలో ఎవరు కోటీశ్వరుల్లో నాకు డబ్బులు వచ్చాయి లోగో గురించి దాని కారణంగా అని కాదు, కానీ బట్ ప్రతి ఒక్కరికి ఉండే గుర్తు కళాతోరణం అనగానే ఒక వీరనారి రాణి రుద్రమాదేవి ఏలినటువంటి కాకతీయ సామ్రాజ్యపు గుర్తు ఈ కళాతోరణం అనేది. మరి ఈ కళాతోరణం తీసేయటం అనేది ఈవెన్ ఒక ఓరుగల్లు ఆ మహిళకే కాకుండా ఎవరికి కూడా నచ్చట్లేదు. ఈవెన్ చార్మినార్ కూడా నిజాములు కట్టించినప్పటికీ కూడా దాన్ని కట్టడానికి కారణం మాత్రం కలరా వ్యాధి నుంచి విముక్తి పొందాం కాబట్టి ఆ సమయంలో దానికి గుర్తుగా ఈ చార్మినార్ని కట్టించటం జరిగింది. సో వీటిని తీపిచ్చేసి ఇప్పుడు కొత్త లోగోని డిజైన్ చేయించడం అనేది అయితే పూర్తిగా తప్పు అనే ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇక సంగీతానికి సంబంధించి అయితే తెలుగు వ్యక్తి ఆస్కార్ స్టేజ్ వరకు వెళ్ళి ఆస్కార్ అవార్డు అందుకున్న వ్యక్తి కీరవాణి గారు, ఆయనతోని మ్యూజిక్ కంపోజ్ చేయించడం అనేది తప్పు అని ప్రతి ఒక్కరు వాదిస్తున్నారు. సో ఇది ఇదైతే నేను కరెక్ట్ కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైతే ఏంటి తెలుగు తెలుగు వ్యక్తే కదా, ముఖ్యంగా ఆయన హైదరాబాద్లోనే ఆయన ఓటు హక్కు వినియోగించుకుంటూ ఉంటారు, హైదరాబాద్లోనే ఓటు వేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారికి వేశారో లేదా రేవంత్ రెడ్డి గారికి వేశారో, అంటే brs పార్టీకి వేశారో లేదంటే కాంగ్రెస్కి వేశారో తెలియదు, కానీ బట్ ఆయన కూడా ఇక్కడే కదా ఓటు హక్కు వినియోగించుకుంది, అంటే ఆయన కూడా తెలంగాణ వాసి అన్నట్టే కదా. బట్ ఆంధ్ర ఆయన నేటివ్ ప్లేస్ అవ్వచ్చు, కానీ ఆయన ఆయన అయితే ప్రస్తుతం ఉంది తెలంగాణలోనే కదా. మరి ఆయన మ్యూజిక్ కంపోజ్ చేయటం తప్పు అని వాదించే వాళ్ళకైతే ఇది కరెక్ట్ కాదనే నేను అంటాను. అండ్ సేమ్ టైం వీళ్ళు చేసే ఈ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా తీసుకొచ్చే రెండు విషయాలలో ఒకటి తెలంగాణ గీతం, ఇంకొకటి తెలంగాణ ఎంబ్లెంలో తెలంగాణ ఎంబ్లెంని మార్చడం మాత్రం సరైంది కాదని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అండ్ సంగీ ఏదైతే తెలంగాణ గీతం రాబోతుందో అది ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? అండ్ ఓవరాల్గా రేవంత్ రెడ్డి పాలన విషయంలో మీ ఒపీనియన్ ఏంటి? రేవంత్ రెడ్డి కేవలం కక్ష సాధింపు రాజకీయాలే చేస్తున్నారు, కావాలనే టీఎస్గా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ని టీజీగా మార్చటం, ఆ తర్వాత లోగోని మార్పించటం, ఇప్పుడు ఉన్నట్టుండి సంగీతం తెలంగాణ గీతాన్ని మరోసారి క్రియేట్ చేయించడం, అది కూడా ఒక ఆంధ్ర వ్యక్తికి ఇవ్వటం, ఇవన్నీ కూడా పూర్తిగా కక్ష సాధింపు రాజకీయాలే అని చెప్పే వాళ్ళ గురించి మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.